టీడీపీ ఎమ్మెల్యే మాజీ హోంశాఖ మంత్రి నిమ్మకాయల చినరాజప్పకు త్రుట్టిలో ప్రమాదం తప్పింది. ఆయన ప్రయాణిస్తున్న కారు ప్రమాదానికి గురైంది. శనివారం రాత్రి గుంటూరు నుంచి పెద్దాపురంలోని తన స్వగ్రామానికి వచ్చిన సమయంలో ఘటన చోటు చేసుకుంది. పెద్దాపురం నియోజకవర్గ టీడీపీ జనసేన కూటమి ఉమ్మడి అభ్యర్థిగా నిమ్మకాయల చినరాజప్పను ప్రకటించిన విషయం తెలిసిందే. చినరాజప్పకు మూడోసారి టికెట్ దక్కడంతో ఆయన అనుచరులు, పార్టీ శ్రేణులు సంబరాల్లో మునిగి తేలారు.
మీ బిజినెస్ విస్తరించాలనుకుంటున్నారా? మార్చి పదహారు పదిహేడున హైటెక్స్ లో franchise India biggest pro expo.
Guntur జిల్లా తాడేపల్లిలోని టీడీపీ కార్యాలయం నుంచి పెద్దాపురం వచ్చిన ఆయనకు భారీ ఎత్తున స్వాగతం పలికారు. అక్కడ నుంచి ఆయన తన స్వగ్రామం అచ్చంపేటకు ర్యాలీగా బయలుదేరారు. ఈ సమయంలో పాశిలవారి వీధిలో చిన్న రాజప్పను సన్మానించాలని కార్యకర్తలు ముందుకొచ్చారు. వారిని డ్రైవర్ తప్పించే క్రమంలో వాహనం డివైడర్ ని పైకి దూసుకెళ్లింది. ఈ సమయంలో కారులోనే ఉన్న చిన్న రాజప్పతో పాటు కొందరు నాయకులు అప్రమత్తమై కిందకు దిగేశారు. దీంతో వారంతగా సురక్షితంగా బయటపడ్డారు. ఈ ప్రమాదంలో chinarajappa సహా ఎవరికి ఎలాంటి గాయాలు కాకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. అనంతరం మరో కారులో chinarajappa స్వగ్రామానికి చేరుకున్నారు.